Hi friends, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా అండి. మీ కవిత, KETHIREDDY VLOGS. ఈరోజు కొత్త టీతో మీ ముందుకు వచ్చా అండి. ఈ టీ లిక్కర్ టీ అంటారండి దీన్ని. ఎక్కువ బెంగాలీ వాళ్ళు యూస్ చేస్తారు ఈ టీని. మనం ఇక్కడ చాలా తక్కువ మన తెలంగాణ ప్రాంతంలో. ఈ టీని ఎలా చేయాలి, దీనికి ఏంటి ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. మనకి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, మనకి ఒక బిర్యానీ ఆకు, అల్లం ముక్క, టీ పౌడర్ అండి, మిరియాలు, బెల్లం పౌడర్ అండి. నేను షుగర్ బదులు బెల్లం యూస్ చేస్తున్నాను, వాటర్ అంతే అండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాం. ఫస్ట్ జార్ పెట్టుకొని మనకి ఒక్కరికా ఇద్దరికా ఎన్ని అవసరమో అన్ని వాటర్ పోద్దామండి. నేను ఒక ఇద్దరికి సరిపోయే క్వాంటిటీ చేస్తున్నా అండి. వాటర్ మరగనిద్దాము. మనం వాటర్ మరిగేలోపు కొంచెం అల్లం ముక్క, ఇంతే అండి, అల్లం ముక్క మనం దంచుకుందాము. వాటర్ బాయిల్డ్ అయినాయి కదండి, నేను బెల్లం వేస్తున్నాను టూ స్పూన్స్. ఇంకా కొంచెం కావాలి అనుకుంటే కూడా వేసుకోండి, నేను కొద్దిగా వేస్తున్నాను. ఇది మరగాలండి. ఇట్లా మరిగి కొంచెం బాగా వచ్చిన తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి మనం. ఇప్పుడు మనం బిర్యానీ ఆకు ఒకటి పెట్ తుంచుకొని వేసేసుకోవాలండి. మనం అల్లం కూడా దంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. మనము ఇందాక కొంచెం మిరియాలు కూడా దంచుకున్నాం కదండి, అవి కూడా. ఇది ఒక వన్ మినిట్ ఇట్లా బాగా తెల్ల కాగాలండి. బాగా మా మసిలిన తర్వాత టీ పౌడర్ వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. బాగా మరిగిందండి. మనం ఒక స్పూన్ టీ పౌడర్ వేసుకోవాలండి. ఇది ఫ్లేవర్స్ లేని టీ పౌడర్ అయితే బాగుంటుందండి. ప్లెయిన్ టీ పౌడర్ వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో మనం ఆల్రెడీ మిరియాలు, బిర్యానీ ఆకు అల్లం వేసాం కాబట్టి ఏమీ అవసరం లేదండి, జస్ట్ ఇంతే అండి. ఇది మనం ఎమ్మడే బంద్ చేసేయాలండి. ఒక వన్ మినిట్ బాయిల్డ్ అయిందో లేదో బంద్ చేసేయాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ డామినేట్ చేసేయండి. బంద్ చేసాను నేను స్టవ్ని కూడా. ఇంకా వడబోసుకొని తాగడమే అండి. లిక్కర్ టీ రెడీ అండి. నేను టీని సర్వ్ చేస్తున్నా అండి. ఇది బాగా మసలే మసలే టీనే చేసుకొని తాగాలండి. అట్లా అయితేనే మనం రిఫ్రెష్ అవుతాము. మనకి తలనొప్పి, జలుబు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతుందండి. ఎమ్మడే తాగేయాలి దీన్ని. ఓకే అండి, లిక్కర్ టీ టేస్ట్ చేద్దామండి ఎలా ఉందో. మీరు కూడా అందరూ చేసుకొని తాగండి, చాలా బాగుంటుందండి. ఒకసారి నేను టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. నిజంగా అండి చాలా బాగుంది. ఒకసారి నన్ను నమ్మండి, చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. సేమ్ ఇలానే చేయండి, చాలా బాగుంటుందండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.